నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. నారాయణుని పద్మముల వంటి పాదములకు నమస్కరింతును. ఎల్లప్పుడూ నారాయణుని పూజ చేయుదును. నిర్మలమగు నారాయణ నామాన్ని ఉచ్చరింతును. నాశనరహితమగు నారాయణ స్వరూపాన్ని ధ్యానింతును.